70 మంది, ఒక్కొక్కరికి 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ముసలి వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తారు తెలుసా? నువ్వు ఒక్క ప్రార్థన వినపని చెప్తే దానికి ఆన్సర్ వచ్చేదాకా ప్రార్థన చేస్తారు. వినపెట్టరా తల్లి? అంత గొప్ప ఆధ్యాత్మికమైన బృందాన్ని దేవుడు ఇచ్చినాడు. కాబట్టి దయచేసి విశ్వసించండి, నమ్మండి. ఇక్కడి నుంచి మీరు వెళ్ళేటప్పుడు మీరు చెప్పండి వెళ్ళిన వాళ్ళు కూడా, మీరు ఎవరి కోసం అయితే ప్రే చేశారో వారందరికీ కూడా దేవాదేవుడు ఆన్సర్ ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నిజం, అది చివరిగా నేను చెప్తాను ఎలా. కాబట్టి ఆ మరియ తల్లి దివ్య మనసు దగ్గరికి వెళ్తున్నారు. గురువు వెళ్తున్నాడా లేదా? మరియ తల్లి దివ్య మనసు దగ్గరికి వెళ్తున్నారా? వెళ్ళి ఏం చేస్తున్నారు? తలుపు తీస్తున్నారు. గర్భము. ఈ దర్శనము మనం దర్శన గ్రంథము 12వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాము. సూర్యుడే ఆమె వస్త్రము, చంద్రుడే ఆమె పాదముల క్రింద ఉండెను, 12 నక్షత్రముల గల కిరీటం ఆమె తలపై ఉండెను. ఆమె నిన్ను చూడాలి, ప్రసవ వేదన పడుతుంది. అందుకే దేవుడి యొక్క దివ్యమైన శరీర రక్తాలు మనం భోజ్యంగా స్వీకరిస్తూ పానం చేస్తున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ఆ తల్లి పరిశుద్ధత ఈ ప్రపంచానికి ఉదాహరణ. దేవుని పరిశుద్ధత మనమందరం మారడానికి, ఒక మార్పు చెందడానికి దేవాది దేవుడే మనలోకి వస్తూ ఉన్నాడు. ఇది ఎలా జరుగుతుంది? మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన అక్కడ ఉంది. అమ్మ మరి తల్లి గర్భంలో నుండి మనం తీసుకుంటున్నాము యేసు ప్రభువారిని, యేసు ప్రభువారి యొక్క దేహాన్ని, రక్తాన్ని మనం భుజించి పానం చేస్తున్నాము. ఇప్పుడు మనందరము ఒకే కుటుంబమా కాదా? ఒకే రక్తము, ఒకే జ్ఞానస్నానం, పితాపుత్ర పవిత్రాత్మ నామములో నేను చెప్పేది పరిపూర్ణమైన దైవత్వంలో మనం జ్ఞానస్నానం తీసుకున్నట్లయితే ఒకే జ్ఞానస్నానము, ఒకే ఆత్మ పరిశుద్ధాత్మ, ఒకే తల్లి, ఒకే కుటుంబము, కథోలిక శ్రీసభ. ఈ కథోలిక శ్రీసభని కాదనుకొని మనము అద్భుతాలు జరుగుతున్నాయని బయట తిరిగితే అద్భుతాలు జరుగుతాయేమో, నువ్వు నేను అద్భుతంగా మారు. అద్భుతాలు కావాలంటే టెంపరీగా వద్దు, అశాశ్వతంగా వద్దు మనకి. ఈ రోజు రోగం వచ్చిందమ్మా మనలో ఎవరికో, రేపు వస్తారా? రేపు వస్తారా? అని శరీర అవయవాల భాగాలు మనకి ఉన్నాయి కదా, రేపు ఈ రోజు కాళ్ళు వచ్చింది, రేపు చెయ్యి వస్తుంది, ఎల్లుండి చెయ్యి వస్తుంది, ఆవిడ ఇంకేదో వస్తుంది. మరి ఈ రోగాలను పోవాలంటే దేవుడు తీసేయాలా, మనుషులు తీసేయాలా? దేవుడు తీసేయాలి. మరి దేవుడిని పొందుకోకుండా పాస్టర్ దగ్గర పోయి పాస్టర్ కాలు పట్టుకుంటే ఎలా పోతాయి? కనీసం గురువు కాలు పట్టుకున్నా దేవుడు కరుణ చూపిస్తాడు. ఎందుకు? యేసయ్య ప్రధాన యాజకుడు అనే పేరు ఉంది కాబట్టి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళినా దివ్యమైన బలిపీఠం మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. Any priest can be a prophet, but no prophet can become a priest.
అంటే ఏ ప్రవక్త కూడా గురువు చేసే పని దివ్యమైన బలిపీఠం దగ్గర ఉండి చెయ్యలేదు. ఏ ప్రవక్త కూడా, ఏ ప్రవక్తని కూడా, పెళ్ళైన వాళ్ళు ఈనాడు బోధిస్తున్నారు కదా బయట వాళ్ళు, నేను కూడా. కానీ ఒక గురువు దివ్యమైన బలిపీఠం దగ్గర దివ్యమైన దేవుడి యొక్క శరీర రక్తాలు మనం పొందుకోవాలంటే సాధారణమైన రొట్టెని, సాధారణమైన ద్రాక్ష రసాన్ని అక్కడ పెట్టి వారి యొక్క చేతులు పరిశుద్ధ యొక్క దివ్య యొక్క రొట్టె మీద ద్రాక్ష రసం మీద పెట్టినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు రావడం ద్వారా దేవుని దేహంగా, దేవుని యొక్క రక్తంగా మారుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఇది ఎక్కడ జరిగింది? మూడు సందర్భాల్లో ఇది జరుగుతుంది. కన్నతలైన కథోలిక శ్రీసభలో, వేరే ఏ వర్గాల్లో ఇది జరగదు. కన్నతలైన కథోలిక శ్రీసభలో ఎలా జరుగుతుంది అంటే సంపూర్ణమైన మానవుడు దేవుడిగా మారుతున్నాడు దివ్యమైన బలిపీఠం మీద. అవునా? కల్వరి నాథుడు కల్వరి కొండ మీద చనిపోయాడు. అవునా? యేసయ్య దేహము రక్తము మరణించి స్రవించి మన కొరకు ధారపోశాడు. అవునా? ఇది దివ్యమైన బలిపీఠం మీద జరుగుతుంది. ఇది మొట్టమొదటిది. రెండవది, మరి దివ్యమైన బలిపీఠం కంటే ముందు ఇంకెక్కడైనా జరిగిందా అంటే మరియ తల్లి గర్భంలో అది జరిగింది. సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, పరిశుద్ధాత్మ నీపై ఏం చేయును, పవిత్ర శిశువుకు నీవు జన్మనిస్తావు, దేవుని కుమారుడు అతను. ఎగ్జాక్ట్గా పిత పుత్ర పవిత్రాత్మ సంపూర్ణమైన దైవత్వంలో అమ్మ ఉంది. దేవుని పొందుకుంది పరిశుద్ధాత్మ దేవుడు. ఈ దైవత్వాన్ని మనము దివ్యమైన బలిపీఠం దగ్గర దివ్యమైన బలి పూజలో తప్ప ఎక్కడా కూడా పొందుకోలేము. ఎందుకు? చేసే కర్మలే అపరిశుద్ధంగా ఉండి, చేసే ప్రార్థనలే అపరిశుద్ధమైతే గురువు లేకుండా నువ్వు ఎలాంటి రొట్టెలు ఇస్తావు? గురువు లేకుండా ఎలాంటి ద్రాక్షరసం ఇచ్చేది? యేసయ్య అన్నాడా? ఇంకెవరైనా అన్నాడా అంతకుముందు? ఇదిగో ఇది నా శరీరము, దీన్ని భుజించండి, ఇదిగో ఇది నా రక్తము, దీన్ని పానం చేయండి. ఇది కడరాత్రి భోజనం. ఎస్, కడరాత్రి భోజనం అని యేసయ్య చెప్తున్నాడు. ఇప్పుడు ఆ గురువుల రాజ్ఞి అయిన మరియ తల్లి గర్భంలో అది జరుగుతుంది. గర్భం అనగా బలిపీఠం, హృదయం అనగా బలిపీఠం, మన జీవితం అనగా దేవుని బలిపీఠం. దేవుని మహిమార్థమై మనం మారగలగాలి. కాబట్టి ఈ సందర్భంలో మనమందరం ఎక్కడ పోయినా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, గురువు తప్ప దివ్యమైన సత్ప్రసాదనాన్ని యోగ్యకరంగా మనకి ఇచ్చేవారు లేరు. యోగ్యకరంగా ఇచ్చినప్పుడు అయోగ్యకరంగా మనం స్వీకరించితే అనారోగ్యమే కదా.
యోగ్యకరంగా మనం స్వీకరించగలగాలి. Praise the Lord, praise the Lord, praise the Lord. మొట్టమొదటిది కల్వరి నాడు కల్వరి గిరి మీద చనిపోయినప్పుడు చూస్తున్నాం. అది దివ్యమైన బలి పూజలో ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు దివ్యమైన బలి పూజలో ఇది జరుగుతుంది. యేసు వారి యొక్క దివ్య శరీర రక్తాన్ని మనం పూజిస్తున్నాం, దేవుణ్ణి మనం స్వీకరిస్తున్నాం. ఇది రెండవది, అవునా? ఎస్. మూడవది మరియ తల్లి గర్భంలో జరిగింది. ఇప్పుడు ఈ మూడు విషయాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సాదృశ్యంగా ఒక మానవులో జరుగుతున్నాయి. ఒక మానవులో పరిశుద్ధాత్మ రావడం, తండ్రి దేవుడు రావడం, యేసు వారు రావడం ఎలా జరుగుతుంది? మీ దగ్గర ఉంది ఆన్సర్, మన దగ్గర సమాధానం ఉంది. ఇప్పుడు మరియ తల్లి గర్భంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు నెరవేరారు, అవునా? దివ్యమైన బలిపీఠం దగ్గర తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు సంపూర్ణంగా ఉన్నారు. మనం ఎవరిని స్వీకరిస్తున్నాం? ఎవరిని స్వీకరిస్తున్నాం? దేవుడు. ఇది చెప్పగలరు, దేవుడు. యేసయ్య అంటే దేవుడు. దేవుడు అంటే ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రిత్వైక సర్వేశ్వరుని మనం స్వీకరిస్తున్నామా లేదా? దివ్య సంప్రదాయాలు మరి ఇప్పుడు మనలోకి వస్తున్నారు. పేరు చెప్పాలి మనం. పిత, పుత్ర, పవిత్రాత్మ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఏంటండి కథోలికులు మనమందరం పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున వేస్తాం. డిఫరెంట్ డినామినేషన్స్ లో ఉన్నవారు పాస్టర్లకి పాస్టర్కి విషయం తెలియదు. సంపూర్ణత్వము, సంపూర్ణమైన మానవుడు యేసయ్య, సంపూర్ణమైన దేవుడు యేసయ్య. ఆ దేవుడు సంపూర్ణముగా మనలోకి తండ్రి పరిశుద్ధాత్మతో పాటు మనలోకి వచ్చినప్పుడు మనం ఎందుకు మారం? అందుకే దేవుడు అన్నాడు, ఒక బిడ్డ అసాధారణమైన కార్యాలు ఈ లోకంలో చేయగలదు, అద్భుతమైన కార్యాలు చేయగలదు నన్ను విశ్వసిస్తే, అంటే యేసయ్య విశ్వసిస్తే నాకంటే కూడా గొప్ప అద్భుత కార్యాలు చేయగలడు అని ఎందుకన్నాడంటే ఆ దేవాది దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు మనలో నివసిస్తూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలు మనం చెప్తామండి. ఒక్కరు నివసిస్తేనే అద్భుతాలు చేస్తూ అంటే మరి యేసునామంలో పొందిన జ్ఞానస్నానం పొందుకుంటున్నాం అనుకుంటున్నారు వాళ్ళు. సంపూర్ణమైన జ్ఞానస్నానం వాళ్ళు కథోలిక సభ యాక్సెప్ట్ చేయలేదు, అంగీకరించదు. అయితే వాళ్ళే యేసునామంలో మేము జ్ఞానస్నానం పొందుకుంటున్నామని రాష్ట్ర రాష్ట్రాలు, దేశ దేశాలు వారి వారి వాడ వాడ తిరుగుతూ అద్భుతాలు చేస్తూ వాక్యం బోధిస్తుంటే నువ్వు నేను ఎందుకు మంటి కుందేళ్ళలాగా ఇంట్లో పడినావు? కారణం ప్రేమ లేదు, కారణం ప్రార్థన లేదు, కారణం వాక్యం ఏంటో తెలియదు, కారణం ఒక సాకు చదువు రాదు. ఇప్పుడే చెప్పాను కదా, మా అమ్మకి చదువు రాదు, ఆయన కూడా చదువుతుంది కదా. మా అమ్మ చెప్పట్లేదు. పేతురు గారు చదవచ్చా? అపోస్తలులు చాలా మంది చదవచ్చా? మరి ఎలా వాక్యాన్ని బట్టి చదవచ్చు వద్దాం.
థామస్ గారు మొట్టమొదటిగా ఈ యొక్క భారతదేశానికి వచ్చారు, కేరళ వచ్చి బోధించారు. దేవుని అపోస్తలుడు, దేవుని బిడ్డ, ప్రపంచం మొత్తం మారిపోతుంది థామస్ యొక్క ఆ యొక్క పేరు, పునీతుడి పేరు. ఎందుకండి మనమందరం సైలెంట్ గా ఉన్నాం? మనం ఎందుకండి సైలెంట్ గా ఉండాలి? మీ బిడ్డలు ఎందుకండి అలా అలా వారి జీవితం వారిదే, వారి జీవితం వారిదే, నా జాబ్ నాదే, నా జాబ్ నాదే అంటున్నారు? దేవుడు పొందుకోవట్లేదు, దేవుడు భరించట్లేదు. ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పాలి. మీరు అనుకోవచ్చు, 2-3 గంటలు వాక్యం చెప్పడం ద్వారా మాకు ఒక్కొక్కైనా గుర్తుంటుందా? బాధపడదు. పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు చేస్తున్న ప్రతి పని సమయంలో గుర్తు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు చేయాల్సిన పరిచర్య మొదలు పెట్టబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అనుకోకు ప్రియమైన బిడ్డ, నీకు 60 ఏళ్ళు ఉన్నాయి, 50 ఏళ్ళు ఉన్నాయి, 30 ఏళ్ళు ఉన్నాయి, 70 ఏళ్ళు ఉన్నాయి, నా వల్ల ఏమవుతుంది అని అనుకోకు. దేవుడు దర్శిస్తే సాధారణమైన వ్యక్తులు అసాధారణమైన శక్తులుగా మారుతారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుడు చెప్తున్నాడు మనందరికీ కూడా ఈ సమయంలో, దివ్య సత్ప్రసాదనాథుని మనం లోకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది దేవుడే సంపూర్ణముగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నాలోకి వస్తున్నప్పుడు నా బ్రతికి ఎందుకు మారదు? ప్రార్థించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నప్పుడు మనకుంది కదా ఫిలిప్పీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయంలో ఉంటుంది అనుకుంటారు. పరిశుద్ధాత్మ దేవుడు తన మొరని మన నుండి పెడతాడంట దేవుడికి. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో పెట్టేశాడు. కానీ మనం ఏం చేస్తామంటే, నాకు ఈ పని ఉంది, నాకు ఆ పని ఉంది, ఎన్ని పనులున్నా అన్ని పనులు చేస్తూ సతమతం అవుతున్నాము. కానీ మనం ప్రార్థన అనేది ఒక పనిగా మనం పెట్టుకున్నామా ఎన్నడైనా? వాక్యం అనేది ఒక పనిగా మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ ఆత్మను పోషించేది ఆ పని, ఈ ఆత్మని రక్షించేది ఆ పని. వెంటనే చెప్తున్నాడు, ఈ రోజు కుటుంబాన్ని మనం చచ్చిపోతే తప్పకుండా పరలోక రాజ్యం చేరాం. ఎందుకు తెలుసా? దేవుడు అంటే పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు అని మనకు అర్థం కావట్లేదు. రోజు మనం పరలోక పవిత్రాత్మ నామం మానేస్తున్నాం. కాబట్టి దయచేసి అదే పదం చెప్తున్నాడు, నేను సంపూర్ణుడిని, నన్ను స్వీకరించిన వారు సంపూర్ణంగా నా వలె మారుతారు. ఆమేన్, హల్లెలూయా. సంపూర్ణంగా క్రీస్తు వలె మనం మారుతాము. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి లేద్దామా? మళ్ళీ ఒకసారి లేద్దాం. చివరిగా బాగా సమయం 4 చెప్పారు. ఒక 20 నిమిషాలు మరి తల్లి ఏడు గుంటల రక్తాలు కానీ చెప్పాలి కొంచెం చెప్పుకొని మనం ముగిద్దాం. ఓకేనా? ఏదైనా పాట పాడతారా ఎవరైనా? ఆరాధన, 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 హల్లెలూయా, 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 ఆరాధించెదం యేసునాథా, నిన్నే స్తుతించెదం ఆత్మనాథా, ఆరాధించెదం యేసునాథా, నిన్నే స్తుతించెదం ఆత్మనాథా, ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you, Jesus. మన Mother of Seven Sorrows card ఇస్తారు. Card, Mother of Seven Sorrows card, me phone కూర్చోండి అయిపోయింది 20 నిమిషాల్లో. ఎందుకంటే నాకు వాక్య పరిచర్య అవకాశం వచ్చిందే అమ్మ మరియ తల్లి యొక్క 7 గుర్తుల రక్త కన్నీటి జపమాల ప్రకటించడం ద్వారా. నేను ఫాదర్కి చెప్పలేదు, ఒక సర్ప్రైజ్ అన్నమాట. మీ అందరికీ కూడా జపమాల తీసుకుని వచ్చాను, నా చేతితో చేస్తారని. అవి 5 గుర్తుల జపమాల కాదు, 7 గుర్తుల రక్త కన్నీటి జపమాల. ఫాదర్ దీవించిన తర్వాత, అభిషేకులు మీరు ఆశీర్వదించిన తర్వాత మీరు తీసుకోవచ్చు, తెలుగులో ఉంటుంది. అయితే నాన్న నీ ఫోన్ కూడా కావాలి, ఫోన్, నీ ఫోన్, నీ ఫోన్, నా ఫోన్, your mobile Charge.
charging.
సరే తీసేయండి నాన్న, వీడియో రికార్డింగ్ ఆఫ్ చేయండి. కాదు లేదంటే ఒక నిమిషం, ఇది అయిపోయిన తర్వాత తీసుకుంటా. అందులో కొన్ని ఉన్నాయండి రహస్యాలు, అవి మీకు చెప్దాము. అయితే 7 గుర్తుల రక్త కన్నీటి జపమాల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మనమందరం ఇంకో నెల రోజుల్లో గొప్ప పండుగను కొనియాడబోతున్నాం. అదేం పండుగ అమ్మా? క్రిస్మస్, ఇంగ్లీష్ క్రీస్తు పుట్టినరోజు, అవునా? ఎస్. పరమార్థం క్రిస్మస్ అంటే క్రైస్ట్ ప్లస్ మాస్, క్రీస్తు మాస్ అనగా ఆరాధన. క్రీస్తుని మనం ఎలా ఆరాధించాలి? సమరయ స్త్రీతో దేవుడు చెప్పాడు, ఆత్మయందు సత్యమందు నువ్వు ఆరాధించు. ఆత్మ ఏంటి? పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిని పొందుకొని మనం రోజు రోజు ప్రార్థించగలగాలి. అదొకటి. సత్యం ఏంటి మరి? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ప్రపంచం మొత్తం కూడా అన్యులు కూడా విశ్వసిస్తున్నారు. అవునా, క్రీస్తు అనే భగవంతుడు ఉన్నాడు కదా, క్రైస్తవులు దేవుని నమ్ముతున్నారు, క్రీస్తు మీకు తెలియదా? మీకు బాధలు ఉంటే, మీకు కష్టాలు ఉంటే, మీకు కన్నీరు ఉంటే వెళ్ళి యేసయ్యని అడగండి, వాళ్ళే మనకు ఒకసారి బుద్ధి చెప్తారు. అవునా కదా? అవును. నాకు కూడా ఒకసారి చెప్పారు వాళ్ళు, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు క్రైస్తవురాలు అంటున్నావు కదా, క్రీస్తు బిడ్డవు కదా, ప్రార్థన చేయి నీ దేవుడికి. ఈ ఆరాధన ఎలా జరుగుతుంది? దేవుడి ఆత్మలో మనం ఆరాధించడం ఒకటి, సత్యమందు మనం ఆరాధించడం అంటే ఏంటంటే, యేసు ప్రభుల వారు అక్కడ మనం చూస్తూ ఉన్నాం స్టాచ్యూ, స్వరూపం, పవిత్రమైన రూపము, దేవుడి విగ్రహం కాదు. That's not idol worship, విగ్రహాలు కాదు. సత్యం ఏంటంటే ఈ ప్రపంచంలోకి దేవుడు వచ్చాడా? ఏసయ్య వచ్చాడా లేదా? చెప్పాలమ్మా, ఇది విశ్వాసానికి పరీక్ష. ఏసయ్య వచ్చాడా లేదా? ఎన్ని సంవత్సరాలకు వచ్చాడు? 2000 సంవత్సరాలకు వచ్చాడు. అప్పుడు నువ్వు నేను ఉన్నామా? బైబిల్ ఉందా? బైబిల్ ఉందా? సరే, బైబిల్ మొత్తం లేదు, కానీ బైబిల్ని అందించిన బిడ్డలైతే దేవుడితో తిరిగారా లేదా? అపోస్తలులు వారు లేఖనాలు వారి యొక్క ప్రాణాన్ని క్రయధనంగా దేవుడు ఏ విధంగా అయితే అర్పించి ఈ యొక్క ప్రపంచానికి తన రక్తం ద్వారా, రక్త ప్రోక్షణ ద్వారా రక్షణ తీసుకొచ్చారో, యేసయ్యని అనుసరించిన ఆ బిడ్డలు కూడా పరిశుద్ధమైన లేఖనాలు మన చేతిలో పెట్టడానికి చంపబడ్డారు. హతసాక్షులుగా, మతసాక్షులుగా, వేద సాక్షులుగా. వీరందరూ పడ్డ బాధ మరణ వేదన. అమ్మ మరియ తల్లి పడిన బాధ హృదయ వేదన, గర్భ ప్రసవ వేదన. దానికి అర్థమే ఏడు ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల. మనలో కొంతమంది ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటామా, ఈ సమయం ఉదాహరణ తీసుకుందాం. ఎవరైనా మనలో ఒక స్త్రీ డెలివరీ అయిందనుకోండి, ప్రసవ వేదనలో కుమారుడు కుమార్తె పుట్టింది. నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు, హాస్పిటల్కి వెళ్ళి ఏమడుగుతావు? బాబు అంటున్నాడు, బాబా బాబా. కానీ తల్లి ఎట్లుంది, బతుకులో నచ్చిన ఎవరు చాలా అడగరు. భర్త కూడా లిటరలీ క్యూరియాసిటీతో వెళ్ళి నా బాబు ఎలా ఉంది, నా బాబు ఎలా ఉంది, అయ్యో 9 నెలలు మోస్తుంది కదా నీ భార్య, అత్తమ్మ మామయ్య కూడా అయ్యో నా కోడలు 9 నెలలు మోస్తుంది కదా, ఉండదు. దేవుడు గొప్పవాడు. మానవుడి దృక్పథం మానవుడి ఆలోచన లేదు, దేవుడి ఆలోచన, దేవుడి ప్రేమ, దేవుడి దృక్పథం లేదు. అందుకే శాశ్వతమైన ప్రేమ. ఈ ప్రపంచంలో మనం ఏదైనా మాట్లాడినప్పుడు శాశ్వతమైన ప్రేమ అనగానే మనకి యేసయ్య గుర్తొస్తాడు, అవునా? ఆ ప్రేమను పంచి ఇచ్చింది ఆ తల్లి తన కుమారునికి మాత్రమే. నువ్వు నీ యొక్క కుమారుని ప్రేమించినట్టు ఎవరైనా ప్రేమిస్తావా తల్లి? ప్రపంచంలో ఎవరైనా? నీ గర్భాన్ని ప్రేమించినట్టు ఎవరైనా ప్రేమిస్తావా? అస్సలే. నీ గర్భం మీదకి ఎవరైనా తిరగబడితే, అంటే నీ కుమారుని మీద కుమార్తె మీద తిరగబడితే ఊరుకో, ఇద్దరు చంపేసి వెళ్తావు. అలాంటిది ఆ తల్లి తన కుమారుని ఈ ప్రపంచం కొరకు, లిటరల్లీ చెప్పాలంటే ఆ తల్లి తన కుమారుని ఇచ్చేసింది అనకంటే మనం చంపేశాం.
ఇది కరెక్ట్ వర్డ్. మనము చంపేశాం. ఎవరిని? యేసయ్యని. తన గర్భంలో ఉన్న శిశువుని పుట్టిన పసికందు ఎందుకు పుట్టాడట? చనిపోవడానికి పుట్టాడు. రక్షకుడు పుట్టాడు అని బైబిల్ చెప్తుంది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు. పుట్టిన పసికందు దేవుడు అని దేవాది దేవుడు చెప్తున్నాడు పరిశుద్ధ గ్రంథం నుండి. అయితే ఈ తల్లిని మనం ఎందుకు ప్రార్థించాలి? ఏడు ముద్ర రక్తకన్నీటి జపమాల ఎందుకు చెప్పుకోవాలి? ఆ దేవాది దేవుడిని డైరెక్ట్గా మనం ప్రార్థన చేయొచ్చు కదా అంటే, కథోలిక సభలో విధేయత అనేది తగ్గింపు తత్వము చాలా ఎక్కువగా ఉంది, మిగతా వర్గాల్లో ఉండదు. అదేంటో చెప్తాను వినండి. నేను డైరెక్ట్గా దేవుని కలుసుకుంటాను, నేనే దేవుణ్ణి. ఇంకా వీలైతే కొన్ని రోజులు మాట్లాడితే లూసిఫర్ లాగా మనం మాట్లాడతాం, సాతాన్ లాగా. ఎలా అంటే నేను దేవుడు అంతటి వాణ్ణి, దేవుడి కంటే అధికారం, నేను ఏ ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ఇది అహంభావం, అహంకారం, గర్వం అది. కానీ నేను పాపాత్మునయ్యా, నేను పాపాత్ముని తండ్రి, కనీసం ఎలాంటి పాపం లేకుండా, ఎలాంటి ఇసుమంతయు కూడా, ఎలాంటి మచ్చ కూడా పడకుండా నీ తల్లిని నువ్వు కాపాడుకున్నావే తండ్రి. దేవుడు కుమార్తెగా, ప్రియమైన బిడ్డగా కాపాడుకున్నాడు కదా యావే ప్రభు. అయితే ఆ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన తప్పక అని ఇది మన విశ్వాసం. యోహాను సువార్త 2వ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాము. కానా పెళ్లి విందులో ఏం జరుగుతుంది? అద్భుతం జరుగుతుంది. ఆ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన. ఏడు గుర్తు చేసే టైం అవుతుంది కాబట్టి దయచేసి ఒక్క 10 నిమిషాలు నన్ను భరించండి దయచేసి ప్లీజ్. ఏడు గుర్తు తెలియకపోతే మనం ప్రపంచానికి ప్రకటించదు. నాకు దేవుడు ఇచ్చిన దర్శనం ద్వారా నేను ఇది ప్రకటిస్తున్నాను అందుకు. కాబట్టి దయచేసి వినాలి. ఈ సమయంలో మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని, ఎవరైనా బయట ఎవరైనా, నేనైనా ఎవరైనా అడుగుతాను. ఇప్పుడు అమ్మ మరియ అక్కడ ఉంది, యోహాన్ యొక్క కానా పెళ్లి విందులో ఉంది. మీ అందరికీ ఆ ప్రశ్న ఉన్న వాళ్ళందరూ చెప్పండి, చెప్పండి. కానా పెళ్లి విందులో మరియ తల్లి ఉంది, యేసు వారు ఉన్నారు. అయితే తండ్రి యెహోవా పైన ఉన్నాడు, అవునా? ఎస్. ఇప్పుడు 12 సంవత్సరాల పసి బాలుడు అంటూ ఉన్నాడు యేసు వారు, అమ్మ తల్లి, నేను దేవుని చిత్తం చేయాలని నీకు తెలియదా అన్నాడు. తప్పిపోయాడు. మరి అదే యేసయ్య 33 సంవత్సరాలు ఉన్నప్పుడు, 30 సంవత్సరాలు అనుకున్నాం పరిచర్య స్టార్ట్ చేసినప్పుడు, 30 సంవత్సరాలు ఉన్నప్పుడు మరి ఆ యేసయ్య అమ్మ మరియ తల్లి దగ్గరికి వస్తున్నప్పుడు మరియ తల్లి వెళ్ళి యేసు వారు అంటుంది, వారికి అవసరం పడింది, దయచేసి సాయం చేయనప్పుడు యేసు వారు ఒక మాట అన్నారు, స్త్రీ అది నీకేమి నాకేమి. ఈ స్త్రీ ఎవరు? ఆది కాండంలో స్త్రీ కింద పాపం తొక్కబడింది. దర్శన గ్రంథంలో 12వ అధ్యాయంలో స్త్రీ దర్శనమిచ్చింది. స్త్రీ పరిశుద్ధాత్ముడు తెలుసు అమ్మ మరి ఎక్కడ ఎలా సంబోధించారు, అందుకే స్త్రీ అని సంబోధించారు. ఉమెన్ అనేది రెస్పెక్టబుల్ వర్డ్, చాలా గౌరవం మాట అది. కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకుని ఇప్పుడు మరి తల్లి సేవకుల దగ్గరికి వెళ్ళింది.
ఏమేమని చెప్తుంది? ఆయన చెప్పినట్టు చేయడం. ఇప్పుడు యేసు వారు ఏమన్నారు? స్త్రీ నీకేమి నాకేమన్నాడు. మరి మరియ తల్లికి ఏమర్థమైంది? ఎందుకు వెళ్ళి సేవకుడి దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పినట్టు చేయలేదు అంటే, నా కుమారుడు చేస్తాడు. మొట్టమొదటి అద్భుతం అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఈ ప్రపంచంలో జరిగింది. మొట్టమొదటి అద్భుతం కానా పెళ్లి ఎలా జరిగింది? అమ్మ అడిగితే జరిగింది. అమ్మ అడిగితే జరిగింది. డాడీ దగ్గరికి వెళ్ళడానికి భయం అందరికి. అమ్మ దగ్గరికి వెళ్ళి ఎలా చాలా పిచ్చి పిచ్చి వేషాలు కూడా వేస్తుంటారు. అమ్మ అమ్మ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఏదైనా చెప్పు. అమ్మ దగ్గర 1000 రూపాయలు అడగడానికి భయపడదు, కానీ డాడీ దగ్గర 10 రూపాయలు అడగడానికి భయపడుతున్నాం. అంటే అండి, ఇక్కడ కూడా మనం అలాంటి దృక్పథంతో ఆలోచించాలి. దేవుని తక్కువ చేయడం కాదు, మరి ఇతన్ని హైలైట్ చేయడం కాదు. అది ప్రేమ, తల్లి కుమారుల మధ్యలో ఉన్న శాశ్వత ప్రేమ, శాశ్వతమైన బంధము. ఇది కేవలం ఈ లోకానికి ఆగిపోలేదు, పరలోక రాజ్యం వరకు తీసుకెళ్ళింది. అందుకే ఈ ప్రేమను మనం ఏమంటున్నామంటే శాశ్వతమైన ప్రేమ. ఈ ప్రేమ ఎక్కడ వరకు వెళ్ళిందంటే శాశ్వతమైన లోకము, అంటే పరలోక రాజ్యం వరకు ఇది వెళ్ళింది. అయితే ఇప్పుడు మన ప్రశ్నకు సమాధానం దేవాలయం చెప్తాడు, కరెక్ట్గా వినండి. ఇప్పుడు నా ప్రశ్న, ఇప్పుడు మరి యేసు ప్రభువు వారు చెప్పగానే మరి వెళ్ళి సేవకుడు చెప్పింది, అవునా? యేసు ప్రభువు వారు ఈ స్త్రీ ఇది నాకేమి నీకేమి అని అన్నాడు. అంటే తండ్రి చిత్తం ఇంకా రాలేదు, నేను తండ్రి చిత్తాన్ని చేయాలి అని అర్థం. మరి తండ్రి చిత్తం కాదు యేసు ప్రభువు వారు మొట్టమొదటి అద్భుతాన్ని ఎందుకు చేశారు? మరి తండ్రిని అడగాలి కదా. అమ్మ ప్రార్థన చేశారు. ఓకే, ఇంకోటి. ఓకే, మనకి 10 ఆజ్ఞలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో, పాత నిబంధనలో ఉన్నాయా? అది 10 ఆజ్ఞలలో 4వ ఆజ్ఞ ఏంటి? యేసు ప్రభువారు దేవుడు సమస్త పుట్టక ముందే ఉన్నాడు, అబ్రహాం కంటే ముందే ఉన్నాడు, అన్నిటికంటే ముందే ఉన్నాడు. అందుకే యేసు ప్రభువారు ఏం చేస్తున్నారంటే, నా తండ్రి యెహోవా చిత్తం నెరవేర్చడం అంటే ఏంటంటే, నాలుగవ ఆజ్ఞ అయిన నా తల్లి చిత్తం చేయడం. ఆమేన్. అర్థమైందా? నేను మళ్ళీ చెప్పాలా? నాలుగవ ఆజ్ఞ దేవుడిచ్చాడు. ఆ దేవుడిచ్చిన ఆజ్ఞలో నాలుగవ ఆజ్ఞ తల్లిని తండ్రిని సన్మానించు, తల్లిని తండ్రిని గౌరవించు, వారి మాటకి లోబడి. అది నిజమైన చిత్తం అంటే. అక్కడ ఆ దేవాది దేవుడు ముగ్ధుడైపోయాడు. ఎందుకంటే మరియ తల్లి మాటకి విధేయించింది ఈ లోకంలో ఉన్న మనుష్య కుమారుడైన యేసు వారు. కానీ చిత్తం ఎవరి ద్వారా జరిగిందంటే దేవుడి ద్వారా జరిగింది. అందుకే అక్కడ అద్భుతం జరిగింది.
తండ్రి యెహోవా పర్మిషన్ లేకపోతే, తండ్రి యెహోవా ఆ యొక్క చెయ్యి లేనిది ఏది కూడా జరగదు అద్భుతాలు. కాబట్టి మనమందరం కూడా మరియ తల్లికి ఎందుకు ఇంత భక్తిని చూపిస్తున్నామంటే, దేవా దేవుణ్ణి అడిగితే ఆ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మన కుటుంబంలో అద్భుతాలు జరుగుతాయి. ఆమేన్, హల్లెలూయా. అద్భుతాలు జరుగుతాయి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల నాకు కొన్ని దర్శనాల ద్వారా నేను ప్రకటిస్తున్నానమ్మా. ఇప్పుడు అవన్నీ నేను చెప్పుకుంటే నన్ను నేను హైలైట్ చేసుకుంటుంది, అవద్దు. కాబట్టి దేవుడు హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి. కాబట్టి యోహాను 3:30 ప్రకారం ఈ సమయంలో ఏడు గుర్తులు అనగా ఏడు అనేది పరిశుద్ధమైన గ్రంథంలో సంపూర్ణమైన సంఖ్య. యేసయ్య సిలువ మీద ఎన్ని మాటలు పలికారు? ఏడు మాటలు పలికారు, అవునా? అదేవిధంగా అక్కడ కానాపల్లి వీధిలో ఎన్ని పాత్రలు ఉన్నాయి అమ్మా?